నా ఆటోగ్రాఫ్ సినిమాలో ఒక అబ్బాయి ఉన్నాడు కదా, రవితేజ టీనేజ్ క్యారెక్టర్ చేశాడు కదా, అబ్బాయి శ్రీను క్యారెక్టర్ పేరు శ్రీను, ఐడియా ఉంది కదా మనందరికీ. అందరూ ఫేమ్లోంచి బయటకు వస్తున్నారు కానీ ఒక అబ్బాయి బయట రావట్లేదు. ఎందుకంటే సైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు బయటకు వచ్చారు. ఆ అబ్బాయి ఒక్కడే బయట రాలేదు. కారణం ఏంటంటే ఆ అబ్బాయి నాకు తెలిసి గోపిచంద్ మలినేని అనుకుంటా. గోపిచంద్ మలినేని చూసినా నాకు ఆ అబ్బాయి గుర్తొస్తారు, ఆ అబ్బాయిని చూసినా గోపిచంద్ మలినేని గుర్తొస్తాడు. తెలుసు కదా డైరెక్టర్ గోపిచంద్ మలినేని రీసెంట్గా బాలకృష్ణ తోటి, తర్వాత రవితేజ తోటి, ఇప్పుడైతే బాలీవుడ్లోకి బాబీ డియోల్ అలా అన్నీ తోటి తీసాడు సినిమా సూపర్ హిట్. నాకు ఎప్పుడు ఇతను చూసినా నాకు ఆ కుర్రాడు గుర్తొస్తాడు. ఇద్దరు ఇంచుమించు ఇద్దరు ఒకలా ఉంటారు. ఒకవేళ ఆ అబ్బాయే కానీ ఇతనేమో నాకు తెలియదు, ఎందుకంటే అందరు బయటకు వచ్చారు. సైడ్ ఆర్టిస్ట్గా చిన్నప్పుడు చిన్నతనంలో చేసిన హీరో ప్రతి ఒక్కరు బయటకు వచ్చారు, ఒక అబ్బాయి తప్పించి. చూడండి, ప్రతి ఒక్కరు బయటకు వచ్చారు, ఆ అబ్బాయి బయట రావట్లేదు, ఎక్కడున్నా కూడా తెలియదు. నాకు తెలిసి అనుకుంటున్నాను ఆ అబ్బాయే ఈ గోపిచంద్ మళ్ళీ అనుకుంటున్నాను నాకైతే నా దృష్టిలో. ఎందుకంటే ఇద్దరు ఒకరే ఉంటారు. నాకు ఈ అబ్బాయిని చూసినా నాకు గోపిచంద్ గుర్తొస్తాడు, గోపిచంద్ మళ్ళీ గుర్తొస్తాడు, గోపిచంద్ మళ్ళీ చూసినా నాకు ఈ అబ్బాయి గుర్తొస్తాడు. పోలికలు ఏముండదు, జస్ట్ ఏంటంటే ఇప్పుడు చూస్తే ఇద్దరు వయసు డిఫరెంట్ ఉంటుంది అంతే. కలరు ఫేస్ సేమ్ డిటి ఇద్దరు ఒకలా ఉంటారు నాకు తెలిసి. ఒకసారి మీకేం డౌట్ వస్తే ఒకసారి మీరు వెళ్ళి యూట్యూబ్లో కూడా చూసిన ఇద్దరు ఫోటో చూసి తెలిసిపోతుంది. మీ తమ్మునే చూసిన అర్థమైపోతుంది ఇద్దరు ఒకలా ఉంటారు. చాలామంది ఇప్పుడు ప్రతి ఆర్టిస్ట్, సైల్డ్ ఆర్టిస్ట్ ప్రతి ఒక్కరు బయటకు వచ్చారు. ఆ అబ్బాయి బయట రాలేదు, అసలు ఉన్నాడా ఎక్కడున్నాడు కూడా ఎవరు తెలియదు. నాకు తెలిసి ఆ అబ్బాయి గోపిచంద్ మళ్ళీ అనుకుంటా, ఎందుకంటే మరి ఆ అబ్బాయి కనబడతా రావట్లేదు బయటకి, ఇంకా గోపిచంద్ మళ్ళీ అనుకోవచ్చు నా దృష్టిలో. ఎందుకంటే అలాగా సినిమా వచ్చి 15 సంవత్సరాలు అయిపోతుంది ఇంచుమించు, 10, 15 అయిపోతుంది ఇంచుమించు. ఇంతేగా నాకు తెలిసి గోపిచంద్ మళ్ళీ అని అనుకుంటున్నాను నాకు ఇట్లా. ఎందుకంటే మొన్న బాలీవుడ్లో సినిమా ప్రమోషన్ అయితే నేనైతే ఒక సినిమా యాక్టింగ్ చేశానని చెప్పాడు. ఏ సినిమా అని చెప్పలేదు. నాకు తెలిసి ఇదేనేమో నా ఆటోగ్రాఫ్లో చేసింది గోపిచంద్ మళ్ళీ అనుకుంటా. ఇద్దరు సేమ్ డేట్, ఇద్దరు అనుకుంటారు. ఒకసారి మీరు గమనించండి ఒకసారి.